నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొరుటూరు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ నాయకుడు షేక్ షబీర్ ఇంటిపై తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడి చేసిన విషయం తెలిసిందే. అయితే కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వారి సమస్యల పరిష్కార దిశగా కృషి చేశారు. ఈ సందర్భంగా షేక్ షబీర్ మీడియాతో మాట్లాడారు.
మాది కొరటూరు, నా పేరు షబ్బీరు, వైఎస్ఆర్సీపీ లీడర్ని. మామూలుగా ప్రసాద్, తుమ్మల ప్రసాద్ అనే అతను మా పార్టీలోనే ఉన్నాడు. మా పార్టీలో ఉండి నాకు అతనికి అంతర్గత కలహాల వల్ల కొద్ది రోజుల తర్వాత మేము మాకు ప్రెసిడెంట్, మేము నాకు సంబంధించిన ప్రెసిడెంట్ పెట్టుకున్నాం. వైస్ ప్రెసిడెంట్ అతనికి ఇచ్చాము. అతనికి మాకు పడక అతని వరకు అతను మామూలుగా అతని పని అతను చేసుకుని నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. సో అదేవిధంగా అతని కొడుకు, పెద్ద కొడుకు ఈ వాళ్ళ నాన్న పక్కన పెట్టినామనే ఖర్చు కట్టి మాకు మామూలుగా వ్యక్తిగతంగా మాకు ఏ ఏ గల్ప ఏ గల్పాలు లేవు. ఇదే కక్ష పెట్టుకొని అతను పదే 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 ఈ మామూలుగా గంజాయి సప్లై చేస్తా, గంజాయి పిల్లకాయలకి ఇస్తా, కొంతమంది పిల్లకాయలని తయారు చేసుకొని ఇంతకుముందు ఒకసారి నా మీద కట్టి ఇదే విధంగా వచ్చి కలపడితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు అతన్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన పాట అతను అతను మామూలుగా మేము వాళ్ళు కలపడి కదా చేసుకున్నా కానీ కంప్లైంట్ కూడా ఇచ్చి ఇవ్వకుండా మన పని మనం చేసుకుని గమ్ముగా అయిపోయాము. మళ్ళీ ఇటీవల ఒక పీర్ల తిరునాళ్ళు జరుగుతూ ఉంటే ఆడ ప- పది మంది పిల్లకాయలు ఫుల్గా తాగేసి ఆ నుంచి డీసీ పెట్టుకొని ఒక వాళ్ళని వీళ్ళని పెట్టుకొని డీసీ పెట్టుకొని మామూలుగా ఎగిరే వాళ్ళని పెట్టుకొని లేడీస్ ఎగిరే వాళ్ళని పెట్టుకొని వాళ్ళు ఎగరతా మా వాకిటికి వచ్చారు. మా వాకిటికి వచ్చి మా వాకిట్లో ఎగరతా మా అమ్మ అది ఇస్తుంటే ఆ సక్రియ బెల్లం అది ఇస్తా ఉంటే సదింపులు ఆ ముందు గురించి చూసి పెద్ద కర్ర తీసుకొని ఆ గేట్లు కొట్టాడు. ఆ వీడియో నాకు పెట్టారు. నేను పోయి అడగదామంటే ఆ ఊళ్ళో లేకుండా వెళ్ళిపోయాడు. పోయి వాళ్ళ అమ్మ వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్పి వచ్చాము. చెప్పి మందరికి వచ్చాము, ఇది మొదటి కాదు, మా గేటుకు వచ్చి కొట్టిపోవడం అనవసరంగా తప్పు కదా అని చెప్పేసి వచ్చాము. అంతటితో గమ కాకుండా మా కూడా మాకు సంబంధించిన పిల్లకాయలని పట్టు తాగారు. ఆ పూల నాగయ్య కొడుకుని ఒక పిల్లడు ఉంటే ఆ పిల్లల్ని కొట్టారు. ఆ పిల్లని కొట్టిన రోజు కూడా వచ్చి పోయి అడిగాము. అడిగినప్పుడు ఆయన ఎవరు ప్రసాద్ నాయక్ కొడుకు కొడుకు అంటే గంగపట్నం, అప్పుడు కూడా వెళ్ళిపోయాడు. ఆ ప్రసాద్ నాయుడు కొడుకు ఒక చిన్న కొడుకు అంటే ఆ పిల్లడు ఉండేడు. ఆ పిల్లడిని మందరిచ్చారు మా పిల్లకాయలు. ఆ పోయి ఆమె మేము మా పాటికి మేము నెల్లూరు వచ్చేసాము. మా అమ్మ ఉంటుంది. మా అమ్మ ఉంటే నాలుగు గంటల టైంలో ఒక ఎనిమిది బళ్ళు వేసుకొని మూడు ఒక పదిహేడు పద్దెనిమిది మంది వచ్చి రాడ్లు, కర్రలు, కత్తులు తీసుకొని వచ్చి మా అమ్మ ఉంటే మా అమ్మని కొట్టి పక్కకు దోసేసి, ఫ్రిడ్జ్ ఉంటే ఆ ఫ్రిడ్జ్ లాగేసి పగలు కొట్టేసి, మోటార్ ఉంటే మోటార్లు పగలు కొట్టేసి, ఇంటికి గ్లాసులు గ్లాసులు పగలు కొట్టేసి, ఇల్లు లైట్లు పగలు కొట్టేసి ధ్వంసం చేసేసారు. ఆ పైన ధ్వంసం చేసిన పాట కంప్లైంట్ చేసాము ఇందుకూరుపేటకి. కంప్లైంట్ చేసి వెళ్ళిపోయి ఊళ్ళోకి పోయి బీసీ కాలనీకి పోయి బీసీ కాలనీలో మాకు సంబంధించిన వాళ్ళు భయపెట్టి మళ్ళా పూల నాగయ్య ఊరంతా చంపేస్తాం ఐదారు మందిని ఊరంతా తిరిగేసి మళ్ళీ రెగ్యులు వేసుకుంటా మళ్ళీ వెళ్ళిపోయారు. పోయి కంప్లైంట్ చేసాము. ఎస్ఐ గారు వచ్చి చూసి కంప్లైంట్ రాసుకొని పోయారు. పోయి ఆ కేసు పెట్టున్నాము. వాళ్ళు మరీ చాలా దారుణమైన పరిస్థితి. ఊరు మొత్తం ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఊరంతా ఒకటైపోయి ఉన్నారు. వాళ్ళు లేరు, వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళు పట్టపగలే వచ్చి దొంగ చేశారు. అప్పుడు ఎవరన్నా మేము కానీ మా పిల్లకాయలు కానీ ఉంటే అక్కడనే చంపేసేవాళ్ళు. వాళ్ళు రాడ్లు, కత్తులు, కటాలు తీసుకొని వచ్చేసేవాళ్ళు పొగులే. అందువల్ల ఈ ఊరు మొత్తం కూడా దీన్ని అబ్జెక్షన్ చేస్తుంది. అందువల్ల గవర్నమెంట్ కానీ పోలీసు కానీ సహాయం చేసి ఆ పిల్లకాయల్ని అరికట్టాలి. ఒక ఇరవై మంది పిల్లకాయలు ప్రతిరోజు బంగారు తెచ్చుకోవడం, తాగడం, ఆల్రెడీ సేల్స్ చేసుకోవడం ఈ విధంగా ఉన్నారు. డ్రగ్స్ కూడా బెంగళూరు పోయి బలం నుంచి బలంలో తెస్తున్నారంట. మన ఇటీవల ఒక డెబ్బై వేలకి తెచ్చి మూడు లక్షలకి అమ్ముకున్నారంట. పిల్లకాయలు పూర్తిగా చెడిపోయి ఉన్నారు. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఆ పిల్లకాయల్ని మేము అనలేక చేయలేక ఉన్నాము. వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. మేము కావాలంటే మా కుటుంబం కుటుంబాన్ని చంపేసేవాళ్ళు వాళ్ళు. అంతా ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు లోపు పిల్లకాయలు. గంగపట్నం ప్రసాద్ నాయుడు కొడుకు ఒకడు, ఈడు ఒకడు తెలుసు మాకు. మిగతా వాళ్ళంతా వాళ్ళు కూడా ఒక పదిహేను మంది నెల్లూరు వాళ్ళు అంటున్నారు, బయట వాళ్ళు అంటున్నారు. అందరూ క్రికెట్ కర్రలు, రాడ్లు, కత్తులు, ఒక ఐదారు మంది నల్ల డ్రెస్సులు, బందిపోటు బందిపోటు పాత సినిమాల్లో బందిపోటు దొంగలాగా ఊరు మొత్తం చూసున్నారు. ఊరు మొత్తం చూసున్నారు. మేము కానీ ఉంటే చంపేసే వాళ్ళు ఆ పెద్ద కాలుతో దాన్ని పక్కకు చేసి ఊరు ధ్వంసం చేసి ఇల్లు ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. ఇది చూసి మీరు ప్రభుత్వం కానీ దీనికి న్యాయంగా విచారించి న్యాయంగా విచారించి ప్రభుత్వం కానీ అందరూ దీన్ని నాకు న్యాయం తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
కొరటూరు ఈ రకంగా జరిగింది.
ఆ! ఏం జరిగింది?
నేనుండా నాలుగు గంటలప్పుడు వచ్చారు, కొంప మీద పడ్డారు, దోషం చేశారు, అద్దాలు బుద్దాలన్నీ ఆ దీపాలు వెలిగించారు, ఈ ఫ్రిడ్జ్లు పగలు కొట్టారు, మోటార్ ఒకటి పగలు కొట్టేశారు, ఏడ అద్దాలు ఆడ ధ్వంసం చేశారు, గాజులు గాయలు నిండా ఉన్నాయి ఆ పగలు కొట్టిన దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
ఈ అన్యాయం ఏడన్నా జరిగిందా?
హ్మ్.
ఏడా జరగలే.
సుమారు ఏ టయానమ్మా జరిగింది?
నాలుగు
సాయంత్రమా?
సాయంత్రం నాలుగు గంటలకు జరిగి పొట్ట పొగులే ఈ పని చేశారే.
హ్మ్. ఎవరు ఈ ఊరోళ్ళేనమ్మా?
ఈ ఊరు వాళ్ళు కాదు, పరాయి ఊరు వాళ్ళు తీసుకొని వచ్చి ముప్పై మంది ఇరవై మందిన ఆ పని చేశారు.
హ్మ్.
రాడ్లు కూడా ఉన్నాయి చేతిలో, ఏడ కొడతారని భయపడిపోయి బయటికి పరిగెత్తానన్నారు అవతల వాళ్ళు.
హ్మ్.
నువ్వు వచ్చి అమ్మ బయటికి అని అన్నారు.
హ్మ్.
ధన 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 ఏంది పొకిలింగ్ కొట్టినట్టే, పొకిలింతో తోసినట్టే కదా కొట్టిందా.
హ్మ్. హ్మ్. మీరు మీరొక్కరే ఉన్నారా ఇంట్లో అప్పుడు?
నేను ఒక్కదాన్నే ఉండా. ఆ దేవుని అడగపోతే భుజం బట్టి కొట్టాడు. ఇంట్లో ఎవరని చెప్పేది నేనా?
హ్మ్.
నీకోసం
హ్మ్.
వాళ్ళు తాగేసి ఉండా, నువ్వు పరిగెత్తు బయటికి, నీ ప్రాణం తీసేస్తారు వాళ్ళు, కొట్టేసిపోవాలనే వాళ్ళు వచ్చారు అని చెప్పి సుజాత ఫోన్ చేసి,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ప్రసాద్ కొడుకు, పెద్ద కొడుకు,
హుహు. ఆ అబ్బాయేనా ఇదంతా చేసింది?
వాళ్ళు రాడ్లు తీసుకొని కొట్టారు సార్, రాడ్లు తీసుకొని కొట్టారు.
హ్మ్. ఏ టై సుమారు ఏ టయాన అయ్యుండొచ్చమ్మా?
ఏటా నాలుగు అయి ఉంటుంది, ఇల్లు వాకిలు జిమ్ముకోనట్టు కూర్చొని ఉండా.
హ్మ్. సాయంత్రం నాలుగు గంటలా?
సాయంత్రం నాలుగు గంటలకు జరిగిపోయింది ఇది.
హ్మ్.
ఇట్టేమన్నా చేస్తారా? అది అంతలే అని చెప్పిన పాట గమనం అయిపోయి బాగండి. దానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా. దాన్ని ఏమన్నా పైకి తెచ్చేదా, లేకుంటే ఓడా ఈడా ఆయన గమనం అయిపోతారు కావాలి సార్, మీకు దండం పెడతాం మేము.
జరిగింది ఇది ఫస్ట్ సారా లేకుంటే ఇంకేమన్నా అంత ముందు?
ఒకసారి పీర్లు ఎత్తుకొని వచ్చారు, ఆవిడ నైద్యం ఇచ్చాను.
ఆ! హ్మ్.
అప్పుడే ఈ ప్రకారంగా ఊపుతా ఉన్నాడు నా సాయి చూసి.
హ్మ్.
నేను పిల్లకాయలు కూడా చెప్పలే తొగులు వస్తాయని.
హ్మ్.
కర్రతో బీర్లు కొట్టింది,
మళ్ళీ పోయేటప్పుడు కడుపు ఇంట్లో తుండు తీసుకొని దాన్ని కొట్టేలేక అమ్మ ఎవరు కొట్టిందని అడిగాడు నా బిడ్డ.
హ్మ్.
నేనేం చెప్పినాను, నాకు తెలవదు నాయన, ఓడు ఎవరో అయింది కొట్టాడు అని చెప్పిన.
హ్మ్.
ఓడు తుమ్మల ప్రసాద్ కొడుకమ్మా అని అన్నాడు.
ఈ సమస్యను ఎవరికాడికన్నా తీసుకెళ్లారా? పోలీసు వాళ్ళ కాడ గాని, ఎస్ఐ గాని ఎవరైనా
కంప్లైంట్ చేసి
పోయి వచ్చాము, పోలీస్ స్టేషన్కి పోయినాం.
కంప్లైంట్ చేసి హ్మ్.
ఈ రకంగా నైద్యం పోయిన దండం పెట్టుకున్నాను. వాడు వచ్చి ఊరంతా ఉన్నాడు. వాడు అనుకొని పోతాడు, వాడు ఎవరో తాగిపోతాడు. గులాంని అడిగిన, ఎవరు రా వాడు నన్ను సాయి చూసి ఇట్ట అంటున్నాడు అని అన్న.
హ్మ్.
వాడు తాగి ఉండాలి అని వాడు అన్నాడు.
హ్మ్.
వాడు తాగుంటే మా మీదకి వస్తే వచ్చేటప్పుడు నేను యువతలు వచ్చి నిలబడ్డా తలుపు కాడ. తపా అని కొట్టాడు మా తలుపుకేసి.
హ్మ్.
ఏం పెద్ద ఎస్ఐ అడిగా అంట, ఏం పెద్ద ఆమె తగిలిందని కొని నేను నాకు ఆమె ఆమె చెప్పింది ఆడుండే మేడం, నా ఎస్ఐ అడిగాడమ్మా షబీర్ వాళ్ళు అమ్మని కొట్టారని అని చెప్పి అడిగింది నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రకంగా చేశారే అది మంచి పనా?
భూమి
హ్మ్.
కానీ ప్రభుత్వం కానీ ఎవరైనా కానీ అది ఎంతలేని ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏమి లే. ఒకప్పుడు ఒకటి రావచ్చు, ఒకప్పుడు వీళ్ళు రావచ్చు.
ప్రభుత్వం న్యాయం చేయండి అని చెప్పి
మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం చేయండి.
చూసి దాన్ని కట్ చేయండి.
నేను ఒక్కదాన్ని ఉండే ఆ రోజు ఏమైపోతుంది, నేను అటు చేస్తున్నా.
ఏదో ఇక్కడ దాడి ఏదో జరిగిందని అంటున్నారు. అది ఎంతవరకు ఏ ఊరు?
అవును సార్, మాది కొరుటూరు, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. మా గ్రామంలో ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎప్పుడు జరగలేదు. పిల్లలు కానీ అటు పెద్దోళ్ళు కానీ రాజకీయ కక్షలు ఉన్నాయి కానీ ఇళ్ల మీదకి వచ్చి దాడి జరగడం కానీ అట్లాంటి ఇప్పుడు వరకు మా గ్రామంలో జరిగిన సందర్భాలు కానీ ఇప్పుడు వరకు లేవు. నాకు యాభై సంవత్సరాలుగా వస్తుంది. ఈ యాభై సంవత్సరాల్లో ఇప్పుడు నేను ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు చూడలేదు, చూడడం కూడా.
హ్మ్.
అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు భయభక్తులు లేకుండా పెంచడం వల్ల మత్తు మందులకి, గంజాయిలకి, మందుకి, సిగరెట్లకి బానిసలైపోయేసి ఎక్కడి నుంచో నెల్లూరులో ఉండే పిల్లలు కూడా ఫోన్ చేస్తే పరిగిస్తున్నారంటే కొరుటూరులో గంజాయి ఉంటుంది. ఇప్పుడు మందుకైనా రాడు, సినిమా కంటే రాడు. పలానా దగ్గర గంజాయి దొరుకుతుంది కదరా అంటే నెల్లూరు నుంచి అయినా కానీ పరిగిస్తాం మా ఊరికి రావడం. ఇట్లాంటి ఘటనలకు కూడా కారణం అదే.
హ్మ్.
లేకపోతే అంతకుముందు ఇట్లాంటి జరగల, ఇప్పుడు వరకు జరగలేదు. ఈ జరగడం కూడా ఇది మొదటిసారి.
కొరుటు నష్టపరిహారం ఏమాత్రం ఉండొచ్చు అనుకున్నారు?
సుమారుగా ఈ నష్టపరిహారం లక్ష యాభై వేల రూపాయల దాకా ఉంటుంది సార్. ఫ్రిడ్జ్ అయితేనేమి అన్నీ యూపీవీసీ డోర్సు వాటిని డ్యామేజ్ చేస్తే మొత్తం రిమూవ్ చేసేయాల్సిందే, డిస్మాండిల్ చేసి మళ్ళీ రీ రీకనెక్ట్ చేయాల్సిందే తప్పనిచ్చి మళ్ళీ దానికి చేసేదానికి వీలు కాదు.
హ్మ్.
సుమారుగా మోటార్ అయితే ఏమి, ఫ్రిడ్జ్ అయితే ఏమి, ఈ యూపీవీసీ మొత్తం కలిపి ఒక లక్ష యాభై వేల రూపాయలు అవుతుంది.
మోటార్లు కానీ.
హ్మ్.
ఈ నష్టపరిహారం కూడా ఎవరు ఇస్తారనేది యంత్రాంగం కూడా వాళ్ళే చెప్పాల్సిందిగా వారి మీదే
ఇప్పుడు పోలీస్ కేసు అట్లాంటిది ఏమన్నా పెట్టున్నారా వాళ్ళ మీద?
పోలీస్ కేసు కూడా పెట్టింది సార్. ఇప్పుడు కాదు సార్, ఒకసారి కాదు.
హ్మ్.
దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యింది ఎవరన్నా మాట్లాడిన వాళ్ళతో కూడా ఈ సమీపంలోనే పూల వ్యాపారం చేసుకునే పిల్లల్ని కూడా ఒకరిని కొట్టడం జరిగింది. అంటే ఈ ఇంట్లో పిల్లలతో కూడా తిరుగుతున్నావు నువ్వు, వాళ్ళతో తిరిగితే నీకేం వస్తుంది అని చెప్పి ఆ పిల్లల్ని కూడా కొట్టడం జరిగింది. వాళ్ళ అమ్మ కూడా పోయి ఇచ్చిందంట.
హ్మ్.
ఇట్లాంటి కార్యక్రమాలు మానుకోవాలి, అది మంచిది కాదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా భయం పెట్టి ఇట్లా కార్యక్రమం జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఆ తల్లిదండ్రుల మీద కూడా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.